నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తమ ఔదార్యాన్ని చాటుకున్నారు. నెల్లూరులోని ప్రగతి చారిటీ సంస్థకు 3 లక్షల విరాళం అందించి ఆదుకున్నారు. ఆదివారం చారిటీస్ ఇన్ఛార్జ్ సుభాష్ పలువురు చిన్నారులతో కలిసి నెల్లూరులోని వి.పి.ఆర్ నివాసంలో ఈ చెక్కులు అందుకున్నారు. అనంతరం సుభాష్ మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఏటా ప్రగతి చారిటీస్ నిర్వహణకు 3 లక్షల రూపాయలు అందిస్తున్నారని చెప్పారు. 2012 నుంచి ఏటా ఈ విరాళం అందిస్తూ ఆదుకుంటున్నారని వివరించారు. ప్రగతి చారిటీస్ ద్వారా మూగ, చెవిటి చిన్నారులకు చదువు అందిస్తున్నామన్నారు. అలాగే మెంటల్లీ డిసేబుల్స్ చిన్నారులకు బాగోగులు చూసుకుంటున్నట్టు వివరించారు. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తమ ఔదార్యాన్ని చాటుకున్నారు. నెల్లూరులోని ప్రగతి చారిటీ సంస్థకు 3 లక్షల విరాళం అందించి ఆదుకున్నారు. ఆదివారం చారిటీస్ ఇన్ఛార్జ్ సుభాష్ పలువురు చిన్నారులతో కలిసి నెల్లూరులోని వి.పి.ఆర్ నివాసంలో ఈ చెక్కులు అందుకున్నారు. అనంతరం సుభాష్ మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఏటా ప్రగతి చారిటీస్ నిర్వహణకు 3 లక్షల రూపాయలు అందిస్తున్నారని చెప్పారు. 2012 నుంచి ఏటా ఈ విరాళం అందిస్తూ ఆదుకుంటున్నారని వివరించారు. ప్రగతి చారిటీస్ ద్వారా మూగ, చెవిటి చిన్నారులకు చదువు అందిస్తున్నామన్నారు. అలాగే మెంటల్లీ డిసేబుల్స్ చిన్నారులకు బాగోగులు చూసుకుంటున్నట్టు వివరించారు.